సాధారణంగా ఏ పాఠశాలలో అయినా అటెండర్ లేకుండా సమయానికి గంట మోగదు. కానీ ఈ పాఠశాలలో సమయానికి అటెండర్ లేకుండానే గంట మోగుతుంది. అంతేకాదు, విద్యుత్ సరఫరా నిలిచిపోకుండా డిజిటల్ పాఠాలను ఉపాధ్యాయులు విద్యార్థులకు బోధిస్తారు. ఈ సౌకర్యాలన్నీ ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల్లో ఉన్నాయనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. జగిత్యాల జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న వస్తువులన్నింటినీ ఓసారి చూద్దాం. జగిత్యాల జిల్లా మేడిపల్లి మండలంలోని కొండాపూర్ ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్కి ధీటుగా పాఠాలందుతున్నాయి. సర్కారు బడైన రెండు వందల నలభై ఒక్క మంది విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు. పాఠశాలలో వాటర్ ప్యూరిఫైయర్, ప్రతి తరగతి గదికి డెస్కులు, ఫ్యాన్లు ఉన్నాయి. అలాగే విద్యార్థులు ఆడుకునేందుకు మైదానంతో పాటు అన్ని వసతులు ఉండటంతో ప్రైవేట్కు వెళ్లకుండా విద్యార్థులు ఇక్కడే చదువుతున్నారు. దీనికి తోడు విద్యార్థుల ప్రతిభను చాటేలా సైన్స్ ఫేరుకు ఉపయోగపడే వివిధ పరికరాలను తయారు చేస్తూ ప్రత్యేకత చాటుతున్నారు. పాఠశాలలో అటెండర్ లేకపోవడంతో విద్యార్థులే గంట కొట్టాల్సి వచ్చేది. ఆ సమస్యను అధిగమించేందుకు పాఠశాల యాజమాన్యం ఆటోమేటిక్ గంటను ఏర్పాటు చేశారు. అలాగే సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేయడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోకుండా నిరంతరం డిజిటల్ పాఠాలను బోధిస్తున్నారు. ఇలా సాంకేతికతను అందిపుచ్చుకుంటూ మంచి బోధన సాగటంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మా యొక్క జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మన మేడిపల్లి మండలంలోనే అత్యధిక మంది విద్యార్థులున్న పాఠశాలగా గుర్తింపు పొందింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు టెక్నాలజీని ఉపయోగించి ఐఎఫ్పి ప్యానల్ ద్వారా విద్యా బోధన చేస్తారు. ఫుడ్ ఫెస్టివల్ కానీ, సైన్స్ ఫేర్ కానీ, అదేవిధంగా విద్యార్థులు జిల్లా స్థాయిలో క్రీడా పోటీల్లో రాణించడం జరుగుతున్నది.
మా పాఠశాలలో టెక్నాలజీని వినియోగిస్తూ పాఠాలు బోధించడం జరుగుతున్నది. ఎలక్ట్రిసిటీ బెల్ ఉపయోగించి గంట ఆటోమేటిక్గా మోగడం జరుగుతుంది. అదేవిధంగా ఐఎఫ్బి ప్యానల్స్ ద్వారా కూడా విద్యను అందిస్తున్నాం. సోలార్ పలకల ద్వారా విద్యుత్తును ఉపయోగించి మా పాఠశాలలో వినియోగించుకోవడం అనేటువంటి జరుగుతుంది. దానివల్ల విద్యుత్తు వినియోగించబడి మాకు ఆర్థిక భారం కూడా తగ్గుతుంది.
పిల్లలకు చదువులోనే కాకుండా మా జిల్లా స్థాయిలో సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా మొదటి స్థానం వచ్చింది. వాళ్లకు విహారయాత్ర తీసుకుపోయి వాళ్లకు విద్యా బుద్ధులతో పాటు వాళ్లకు విజ్ఞాన అభివృద్ధిని కూడా దోహదపడుతున్నాము.
మా సార్లు మంచిగా చెప్తారు, మా స్కూల్ని డెవలప్ చేస్తారు. ఐఎఫ్పి ప్యానెల్ల ద్వారా మంచిగా క్లాసులు వినబెడతారు. అంతా సౌకర్యంగా చేసిళ్ళు.
సో చాలా బాగుంది. సార్స్ అన్ని ఫెసిలిటీస్ చేస్తుళ్ళు. గవర్నమెంట్ కూడా ఫెసిలిటీ ఇవ్వకపోతే సార్స్ అందరిని అడిగి, పెద్ద పెద్ద వాళ్ళని సార్స్ అడిగి సార్స్ అన్ని స్కూల్స్కి ఫెసిలిటీస్ చేస్తుళ్ళు. చాలా బాగా క్లాసెస్ చెప్తుళ్ళు. ఐఏపీ ప్యానల్స్ చెప్తుళ్ళు. సీసీ కెమెరాస్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. చాలా బాగా చెప్తుళ్ళు సార్స్.